నిమిషం అందరం కూడా సంఘీభావం ప్రకటిస్తాం. ఇప్పుడు మన యొక్క గౌరవ పార్లమెంట్ సభ్యులు etela rajender గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతాము.
భారత్ మాతాకి జై. జవాన్, జై జవాన్. లక్షల మంది భారత మాత ముద్దు బిడ్డలు ఆనాడు భారత మాత సంఖ్యను పెంచడం కోసం అమరులైన లక్షల మంది జైళ్ళల్లో మగ్గి సాధించుకున్నది ఈ మువ్వన్నెల జెండే. ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత జాతి ప్రపంచంలో ఎట్లా తలెత్తుకుని జీవిస్తుందో అన్ని దేశాల కంటే కూడా అతి గొప్ప ఆర్థిక వ్యవస్థ కలిగినటువంటి దేశంగా ఎదుగుతున్నదో దాన్ని డిస్టర్బ్ చేయాలి అనేటువంటి కుటిల కుతంత్రాలతో ఇవాళ దుర్మార్గులు మన మీద దాడి చేస్తే దానికి ధీటుగా ఎట్లా జవాబు చెప్పినామో ప్రపంచానికి వాళ్ళు తెలిసి వచ్చింది. మోడీ గారు దుఃఖాన్ని దిగమింగుంటూ కూడా ఒకటే హెచ్చరిక చేసిండు, మా దేశం జోలికొస్తే, మా సమగ్రతని దెబ్బతీసే ప్రయత్నం చేస్తే ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి సంకేతం ఇస్తూనే రాబోయే కాలంలో ఎవరి దయాదాక్షిణ్యమే బతికే పరిస్థితి లేదు. భారతదేశం భారతదేశం తన కాళ్ళ మీద నిలబడి దేన్నైనా ఛాలెంజ్ చేయగలిగిన స్థితికి ఎదగాలని చెప్పి మళ్ళీ గుర్తొచ్చింది. కాబట్టి ఇవాళ మోడీ గారికి ఉన్నటువంటి ఆలోచన, మోడీ గారికి ఉన్నటువంటి ఇవాళ చూపు మళ్ళీ దేశంలో ఇక్కడ ఆర్థిక వ్యవస్థను పరిపుష్టి చేయాలి, పేదరికాన్ని రూపుమాపాలి, ప్రపంచంలో భారతదేశాన్ని అజేయమైన శక్తిగా ఎదుగుదల చేయాలని చెప్పి సంకల్పంలో భాగంగా ఇవాళ నాలుగు అడుగులు ముందుకేస్తాం, అవసరమైతే ఒక అడుగు వెనుక వేస్తాం. మా జాతి రక్షణ కోసం, మా సార్వభౌమత్వ రక్షణ కోసం మేము ఎక్కడ రాజీపడే ప్రసక్తి లేదని చెప్పి ఇవాళ మోడీ గారికి అండగా నూట నలభై కోట్ల ప్రజానికం ఇలా అండగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఇవాళ భారతదేశ రక్షణలో మన వీర సైనికులు తమ కుటుంబాన్ని వదిలిపెట్టి నూట నలభై కోట్ల ప్రజల రక్షణలో దేవుడా పనిచేస్తూ అందులో అమరులైనటువంటి అమరులందరూ కూడా జోహార్లు అర్పిస్తూ మన గడ్డ బిడ్డ మురళీనాయక్ కూడా ఆ వీర జవాన్గా ఉన్నందుకు తెలుగు జాతి గర్వపడుతూ వారికి జోహార్లు అర్పిస్తూ భారత్ మాతాకి.